నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు ఆలుగడ్డతోటి వడ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకు రెండు ఆలుగడ్డలు తీసుకునేసి పై తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కూడా ముక్కలుగా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అల్లము కొంచెం అల్లం ముక్క వేసుకునేసి రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకునేసి ఒక టమాటాను కూడా వేసుకోవాలండి. ఒకటైనా రెండైనా టమాటాలు, నేను ఒకటైతే వేసుకున్నాను. టమాటా వేసుకునేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా అలా మిక్సీకి పట్టుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి శుభ్రంగా. ఇప్పుడు ఒక కప్పు సుజీ రవ్వ వేసుకున్నానండి. ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు అందులో జీలకర్ర, కొంచెం కారము, కొంచెము ఆమ్చూరు పొడి ఉంటే ఆమ్చూరు పొడి వేసుకోండి, లేకుంటే చాట్ మసాలా వేసుకున్నాను. ఏది వేసుకున్నా బాగానే ఉంటుందండి. కొత్తిమీర, కరివేపాకు వేసేసుకునేసి కొంచెం వాటర్ వేసుకుని అదంతా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. నీళ్ళు వేసుకునేసి కొంచెం జారుగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ జారుగా లేకుండా కొంచెం జారుగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకోవాలండి. వేసుకొని చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు పెనం మీద నూనె వేసుకునేసి అందులో ఈ గంటితోటి అలా వేసుకోవాలండి. అక్కడ చూపిస్తున్నట్టుగా అట్లా వేసేసుకోవాలి అన్నీ. నేనైతే ఆలుగడ్డ వడ అని పెట్టేశానండి పేరు, మరి మీరేమంటారో తెలియదు నాకైతే. ఇలా చేస్తే చెప్పండి, కామెంట్ చేయండి ఏమంటారో వీటిని. అలా వేసేసుకోవాలండి అన్నీ. చాలా అంటే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు అడగగానే ఇవి చేసి పెట్టేసేయచ్చండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా ఈజీ పని అండి ఇది. అలా అన్నీ కొంచెం కాలిన తర్వాత అన్నీ అలాగా తిరగేసుకోవాలి. అట్లా అన్నీ తిరగేసి చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పండి. అన్నీ అలాగే తిప్పేసుకోవాలండి. ఇంకా మిగిలిన పిండి కూడా అలాగే చేసుకునేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి.